Hi hello welcome back to our channel. నేను మీ రేఖా రమేష్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం. సో మన శనగబెల్ల పాయసం రెసిపీ ఈరోజు. ఇది మా నానమ్మ వంటకం. దానికోసం బెల్లం, శనగపప్పు, పచ్చి కొబ్బరి తురుము, సగ్గు బియ్యం ముందుగా నానబెట్టేసుకోవాలి. అలాగే పాలు, అలాగే కాస్త డ్రై ఫ్రూట్స్ అండ్ కొంచెం నెయ్యి, ఇలాచీ పౌడర్. సో 3 గంటల పాటు చక్కగా కడుక్కొని శనగపప్పుని నానబెట్టేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి 200 grams శనగపప్పు, అలాగే 50 grams సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఎక్కువ తినేవారు 100 grams కూడా వేసుకోవచ్చు. తినే క్వాంటిటీని బట్టి, తినే మెంబర్స్ని బట్టి ఏదైనా పెరిగిపోతుంది. అండ్ ఇప్పుడు ఈ ఏదైతే ముందుగా నానబెట్టేసుకుని శుభ్రంగా కడిగేసుకొని పక్కకు పెట్టేసుకున్నామో ఆ శనగపప్పుని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి వేసేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో ఇది మెత్తగా ఉడకాలండి, దీని గురించి చెప్పేది ఏం లేదు. అంటే మనం తినగలిగినంత మెత్తదనం ఉండేంత వరకు ఉడికించుకోవాలి. అది 3 విజిల్లా, 4 విజిల్లా, 5 విజిల్లా అనేది మన ఇష్టం మీద కూడా ఆధారపడి ఉంటుంది. మేమైతే తినే క్వాంటిటీ మినిమం తినగలం కనుక 4 విజిల్స్ పెట్టేసుకుంటాం. రాయలసీమ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. రెసిపీ వచ్చేసి తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో స్టవ్ వెలిగించేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు మన శనగపప్పుని ఉడికిచ్చేసుకోవడం. ఇంకా రియల్లీ ఇది మా నానమ్మ వంటకం అని చెప్పుకోవడం కూడా చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఆవిడ చేసి పెట్టడం వల్లనే కదా మనకి ఈ రెసిపీ మా నానమ్మ గారిది అని తెలిసేది. సో ఈరోజు నానమ్మ చేతి వంట తినడం కూడా ఒక అదృష్టమే కదండి, ఏమంటారు? సో పచ్చ కొబ్బరిని తురుముకొని పక్కకు పెట్టేసుకున్నాను. దాంట్లో హాఫ్ మాత్రం కాసిన్ని పాలు వేసేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసుకోవడం వల్ల ఏమంటే టేస్ట్ బాగా వస్తుందన్నమాట రెసిపీకి. శనగబెల్ల పాయసం చేయాలి అంటే పచ్చి కొబ్బరి ఉంటేనే మా నానమ్మ చేసేది, లేదంటే చేసేది కాదు. ఎందుకంటే దానితోనే దాని యొక్క ఫ్లేవర్ అనేది మారిపోతుంది, అద్భుతంగా వస్తుంది. సో అంత బాగుంటుంది. ఈ అలా పచ్చి కొబ్బరి అలా మిక్స్ పెట్టేసుకుని అట్లా పక్కకు పెట్టేసుకోవాలండి. సో పప్పుని మంచిగా ఉడకబెట్టుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. ఒక 15 మినిట్స్ అయితే టైం పడుతుంది. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ బాగుంటుంది రెసిపీ. ఎంత కష్టపడి చేసుకుంటామో అంత బాగా హాయిగా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా అలా. సో ఏదైనా ఏంటంటే మన చేతితో చేసుకుంది అదొక అద్భుతం అనమాట. బుస్ అని సౌండ్ వస్తుంది చూడండి, హ్యాపీగా విజిల్లు వచ్చేస్తున్నాయి. విజిల్లో కూడా హ్యాపీ ఏంట్రా బాబోయ్, దీన్ని ఓవర్ యాక్షన్ అనుకుంటున్నారా? మరి అట్లే ఉంటుంది మనతో. సో ఇలా విజిల్లు ఇచ్చేసుకోవాలి. ఒక 4 విజిల్లు 5 విజిల్లు ఇచ్చుకున్నాక 4-5 విజిల్లు వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని విజిల్ మొత్తం ఆవిరిపోయాక తీసేసుకోవాలి.
సో అలా తీసేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఎలా కొట్టిందో చూసారా ఆవిరి, అట్లుంటుంది మనతో ఏదైనా వేడివేడిగా తీసేయాల, ఫాస్ట్గా అయిపోవాలన్నమాట మనకి ఏదైనా. పప్పు పలుకు విచ్చుకోవాలి ఖచ్చితంగా, విచ్చుకుంది. సో ఇప్పుడు మనం వెళ్ళిపోదాం చక్క చెక్క చెక్క చెక్కమండు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి. సో దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఈ ఉడికించిన పప్పు ఏదైతే ఉందో దానిలోకి అలా గుమ్మరించేసేయడమే. ఇంకా నాయనమ్మలు అమ్మమ్మలు ఇంత గొప్పటి రెసిపీస్ మనకి చేసి పెట్టి ఈ రోజుకి కూడా వాళ్ళు లేకపోయినా కూడా మా నానమ్మ ఇది చేసి పెట్టిందని చెప్పుకుని నిజంగా అండి చాలా అదృష్టం అది. నానమ్మ చేతి వంటలు తినడం, నానమ్మతో ఉండడం చాలా అదృష్టం అండి. సో ఆ రోజుల్లో అంటే మరీ ఘోరం కాదండి, ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ అంతే. సో ఆ రోజుల్లో అలా వాళ్ళ ప్రేమల్ని మనమందరం చూసేవాళ్ళం. సో ఈ పప్పులు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి ఉడికించుకోవాలి. వాళ్ళ ప్రేమలు మనకి పంచారు, అది మనం అందుకోవడం మన అదృష్టం అంటారు కదా. కడుపున పుట్టినందుకు పిల్లలు సంతోషపడాలి, అలాగే మనల్ని కన్నందుకు మన తల్లిదండ్రులు గర్వపడాలి, అలాగే తోడబుట్టినందుకు అక్క చెల్లెళ్ళు కూడా ఎంతో సంతోషపడాలి. సో అలా ఉండాలి లైఫ్ అంటే. సో ఆ విధంగా మా నాన్నగారు వాళ్ళందరూ అలా ఉండేవారు. మా నాన్నమ్మకి 13 మంది అయినా కూడా ఆవిడ అందరినీ సమానంగా చూసేది. 7 అమ్మాయిలు, 5 అబ్బాయిలు, ఏ ఒక్కరి దగ్గర కూడా ఇలా అలా అనకుండా ఎటువంటి గొడవలు లేకుండా తన ఆఖరి రోజు వరకు 85 ఇయర్స్ బతికారండి. ఆఖరి రోజు వరకు కూడా అంత అద్భుతంగా బతికేశారు అందరి దగ్గర. సో అంతటి మంచి తల్లి దొరకడం మా పిల్లల 13 మంది పిల్లల అదృష్టము. అండ్ అలాంటి అత్తగారు దొరకడం మా నలుగురి కోడళ్ళ అదృష్టం కూడా అండి. ఎందుకంటే ఇంత బాగా చూసుకున్న అత్తగారు దొరకడం మా రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళ అదృష్టం అని చెప్పచ్చు. సో ఈ రోజుకి ఆవిడ చనిపోయి 15 సంవత్సరాలు అవుతున్నా కూడా ఆవిడ రెసిపీలు మాకు గుర్తున్నాయి అంటే ఆవిడ ఎంత ప్రేమతో మాకు చేసి పెట్టారో చూడండి. సో సగ్గుబియ్యం చూడండి ఎంత బాగా తేలాయో. సో అలా ఉడికించుకుంటూ ఉండాలి. సో ఒక వీడియోలో కనీసం ఒక సెకండ్ లేదా ఒక 10 సెకండ్స్ 1 మినిట్ కనిపించకపోతే ఎట్లా ఉంటుంది. అందుకే కట్టౌట్ కనిపించాలి అని అలా చేసిన వీడియో కూడా పెట్టేశాను. చూడండి ఏం చెప్తున్నాను అనుకుంటున్నారా, చాలా బాగుంటుంది మా నాన్నమ్మ రెసిపీ, ఖచ్చితంగా ట్రై చేయండి. లేదంటే అద్భుతాన్ని మీరే మిస్ అయిపోతారు చేసుకోకపోతే. సో అదే చెప్తున్నాను అనమాట. ముచ్చాలాగా తేలి ఎంత బాగున్నాయి చూడండి సగ్గుబియ్యం.
సో మనం పంచే ప్రేమ 10 తరాలకు గుర్తు లేకున్నా పర్లేదు కానీ ఒక తరానికైనా గుర్తుండాలండి. సో మా నాన్నమ్మ ఈ రోజుకి మాకు గుర్తున్నారు అంటే ఆవిడ ఎంత బాగా చూసుకున్నారు అనేది మీకు చెప్పక్కర్లేదు, అర్థమైపోతూనే ఉంటుంది. అంత బాగా చూసుకున్నారనమాట. నలుగురు కొడుకుల్ని కూడా సమానంగా చూసుకునేవారు. నలుగురు దగ్గర ఎన్ని రోజులు ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ స్వేచ్ఛగా ఉండేవారు. ఆవిడని ఇన్ని రోజులు ఉండమని చెప్పేవాళ్ళు కానీ వద్దనే వాళ్ళు కానీ లేరు. ఆవిడ కూడా సేమ్ టు సేమ్. కనీసం అమ్మాయిల దగ్గరికి మాత్రం పొమ్మంటే అస్సలు పోయేది కాదండి. ఒక 3 రోజులు కూడా వాళ్ళ అమ్మాయిల దగ్గర ఉండేది కాదు. ఏమైనా కొడుకుల్ని పట్టుకొని ఉండేది. సో అంత అనమాట కొడుకులంటే. ఎస్పెషల్లీ మా బాబాయ్, మా నాన్న అంటే ఇంకా చాలా అనమాట. చాలా బాగా చూసుకునేది వాళ్ళని. చిన్నోడా అని మా నాన్ని, అందరికంటే చిన్న కొడుకు అని ఆయన్ని అంత బాగా చూసుకునేది. సో మన పప్పును సగ్గుబియ్యం ఉడికేసాయి. ఇప్పుడు మన బెల్లం వేసేసుకుందాం అందులో. సో వాటర్ కూడా మనకి ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు అండి. చాలా కావాలి పాయసం అంటే కొన్ని ఎక్కువ పోసుకోవచ్చు, లేదంటే కొన్ని తక్కువ పోసుకోవచ్చు. సగ్గుబియ్యం కూడా క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇదంతా మన ఇష్టంతో పని ఉంటుందండి. ప్రాసెస్ మాత్రం చూడండి ఎలా అనేది. సో ఈ ప్రాసెస్లో చేసేసుకుంటే చాలు అంతే. సో ఈ బెల్లం కూడా వేసేసుకునేది కరగాలి, కాస్త మరగాలి కూడా. అంటే బెల్లం కొంచెం చిక్కబడాలి. చిక్కబడితే అంటే థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ఇలా ఉండొచ్చు, చల్లగా అయిపోతే మాత్రం గట్టిగా వస్తుంది. అన్నీ వేసేసి చేసేస్తే చాలా బాగుంటుంది. పాలేం విరగవండి, పాలు విరగకుండానే ఉంటుంది. అదంతా పచ్చి కొబ్బరి వేయడం వల్ల కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. అంతే, అంతే తప్ప ఇంకే ప్రాబ్లం లేదు. సో ఏదైతే కొబ్బరి తురుముకొని పక్కకు పెట్టుకున్నామో కొద్దిగా అది కూడా వేసేసుకోవాలి ఇందులో. సో పచ్చి కొబ్బరి తురుము అలాగే సగ్గు బియ్యం పాలు ఇవి పోయడం వల్ల నురుగులాగా అనిపిస్తుంది తప్ప పాలు విరగడం అనేది మాత్రం ఉండదు. గ్లాస్ పాలు చూపించాను కదండి, అది ఒక 200 ml ఉంటుంది. సో ఆ పాలను కూడా ఇందులో పోసేసుకొని ఉడికించుకోవాలి పాయసాన్ని. బెల్లం వేసేసాం, పచ్చి కొబ్బరి తురుము వేసేసాం, సగ్గుబియ్యం వేసేసాం, పాలు పోసేసాం. వీటన్నిటిని బాగా ఉడికించుకోవాలి. చల్లగా అయిపోతే మాత్రం చిక్కగా వస్తుంది. పల్చగా ఉందని అనుకోకండి, మరీ చిక్కటి పాయసం అయితే కాదు. బాగా చిక్కగా కావాలి అనుకుంటే ఇంకో 50 గ్రాములని సగ్గుబియ్యం వేసేసుకుంటే ఆటోమేటిక్గా చిక్కగా వచ్చేస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇలా మొత్తం పాయసాన్ని కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే పొంగకుండా చూసుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, లేదా హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, మన ఇష్టంతో పని. బట్ చూసుకుంటూ ఉంటే అయిపోతుంది. దగ్గరుండి చూసుకుంటూ కలుపుకుంటూ చేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. సో అంతే అండి, పెద్దవాళ్ళు చేసి పెట్టిన వంటకాల్లో అద్భుతాలు ఉంటాయి. మా నాన్నమ్మ వాళ్ళది ఏంటంటే ప్రొద్దుటూరు అనమాట. సో ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవాలి. కడప జిల్లా ప్రొద్దుటూరు రాయలసీమ వాళ్ళు. సో మంచి మంచి రెసిపీస్ బాగా చేసేవాళ్ళు అండి అక్కడ. డిఫరెంట్గా ఉంటాయి, మన వాటికంటే వాళ్ళవి డిఫరెంట్గా ఉంటాయి, బాగుంటాయి, చాలా బాగుంటాయి. మంచి మంచి రెసిపీస్ చేసి పెట్టింది. కడుపు నిండా మేము కూడా తిన్నామండి. అంత బాగా చేసి పెట్టేవారు. చాలా చాలా మంచిది మా నాన్నమ్మ.
ఆల్మోస్ట్ మన ఈ శనగబెల్ల పాయసం అనేది ప్రాసెస్ అనేది దగ్గర పడ్డట్టే. సో చూడండి చిక్కబడిపోతుంది కాస్త. ఇది కంప్లీట్ చల్లగా అవ్వాలి. కంప్లీట్ చల్లగా అయితేనే చిక్కదనం వస్తుంది. అలాగే దీన్ని ఈరోజు తినడం కంటే కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకు, అంటే ఈరోజు తింటే బాగుంటుంది, ప్లస్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గా తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో చాలా ఈజీగా ట్రై చేయొచ్చు అనమాట అద్భుతమైన పాయసం రెసిపీని. ఎప్పుడు తినే సేమియాలు ఇలాంటివి కాకుండా డిఫరెంట్గా ఉండాలంటే ఇది ట్రై చేయాలి ఖచ్చితంగా. సో ఇలా ఉడికించుకుంటూ ఉండాలండి. సో మనం పక్క పొయ్యి మీద ఈలోపు అది సిమ్లో పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఒక చిన్నపాటి కళాయో ఏదైనా పెట్టేసేసుకొని దాంట్లో కాసింత నెయ్యి ఒక స్పూను, స్పూనున్నర ఎక్కువ. దీంట్లో ఏంటంటే ఇది కూడా జస్ట్ షోటప్పే అండి, డ్రై ఫ్రూట్స్తో కూడా పని లేదు. ఎందుకంటే పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాం కనుక డ్రై ఫ్రూట్స్తో పని లేదు, అలాగే ఈ నెయ్యితో పని లేదు. కానీ ఇది జస్ట్ షోటప్ కోసమే చేశాను. మీ ఇష్టమైతే ఓకే వేసేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఇది ఈ ఇంగ్రీడియంట్స్, ఇది badam jidipappu అనేది ఈ వంటకానికి అవసరం లేనిది. సో కావాలంటేనే చేసుకోండి. సో కాస్త నెయ్యి వేడెక్కాక badam పప్పు, pista, జీడిపప్పుని ఇట్లా దంచేసుకున్నానండి. కచ్చామచ్చ దంచేసుకొని నెయ్యిలో వేసేసుకున్నాను. కాస్త వేగగానే ఇది తీసుకెళ్ళేసి మన శనగబెల్ల పాయసంలో వేసేసుకోవడమే. సో ఒక 2 మినిట్స్, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఎప్పుడు కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవద్దు, ఫైనల్లోనే వేసుకోవాలి. జస్ట్ ఇలా ఒక్క సెకండ్ ఉడకగానే స్టవ్ ఆఫ్ చేయాలి, అప్పుడే అవి క్రంచీగా ఉంటాయి, లేదంటే మెత్తగా అయిపోతాయి. సో ఇంతే మన ప్రాసెస్ ఆల్మోస్ట్ 90% డన్. సో హ్యాపీగా ఎంజాయ్ చేయండి, చేసుకోండి, ట్రై చేయండి. మీరు కూడా ఇంత అద్భుతమైన పాయసాన్ని చేసుకుని ఆస్వాదించండి. అలాగే ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇప్పుడు ఫ్రై అయిపోయి తీసుకెళ్ళి సిప్పున అందులో వేసేయడం. ఇక వేడి వేడి సిప్పు చూసారా, అలా అట్లే ఉంటుంది మనతో ఏదైనా. సో నెయ్యి పోవద్దు కదా, అందుకే కాసేసి పాలు మళ్ళీ అందులో పోసేసా. సో కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. కంప్లీట్ కూల్ అవ్వాలండి, కంపల్సరీగా కూల్ చేసుకున్నాకే తినండి. కొంతమంది ఇందులో సేమియా కూడా ఫ్రై చేసి వేసుకుంటారండి, అదే ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ అది కూడా చేసి చూపిస్తాను. ట్రై చేయండి, ట్రై చేయండి, ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ నానమ్మ గారు మీకేం వంటలు చేశారు, ఆవిడ మీతో ఉన్న అనుబంధం, ఆత్మీయత, ప్రేమానురాగాలు, అండర్స్టాండింగ్ ఎలా ఉందో ఖచ్చితంగా మీరు కూడా కమెంట్ చేయండి. So dish out time, టింగ్ టింగ్ టింగ్, డిష్ అవుట్ టైం. పొగలు వెళ్ళే అద్భుతమైన, చూసారా ఎంత చిక్కదనం వచ్చిందో, పొగలు కాదు చల్లబడింది, అందుకే అలా చిక్కదనం వచ్చింది. ఇంకా కంప్లీట్ కూల్ అవుతుంది, కంప్లీట్గా చల్లబడితే ఇంకా చిక్కదనం వచ్చేస్తుంది. డిష్ అవుట్ టైం మీకే, ఇది డిష్ అవుట్ చేసేది మీకోసమే. హ్యాపీగా తిని ఎంజాయ్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నానమ్మ గురించి చెప్పడం మర్చిపోకండి.
మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మీ RekhaRameshVibes. తప్పకుండా చూడండి, చేసేసుకోండి సబ్స్క్రైబ్. మీ నానమ్మ గురించి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Subscribe, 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 bell icon మర్చిపోకండి. Please subscribe. గుమగుమలాడే అద్భుతమైన సూపర్ డూపర్ రెసిపీ శనగ బెల్ల పాయసం. సబ్స్క్రైబ్.